దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి పనులపై భక్తులలో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. భీమేశ్వర ఆలయంలో తాత్కాలికంగా దర్శన సౌకర్యం కల్పిస్తున్నప్పటికీ ప్రధాన ఆలయాన్ని మూసివేయబోతున్న అంశంపై ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలని బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ డిమాండ్ చేశారు. సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దసరా తర్వాత ఆలయాన్ని మూసివేస్తామని అధికారుల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో వెల్లడించారని గుర్తు చేస్తూ దసరా తర్వాత అనడం కాకుండా ఎన్ని నెలల్లో పనులు పూర్తి చేస్తారో శ్వేతపత్రం విడుదల చేయాలని, ఆలయ అభివృద్ధి సమయ పట్టికను స్పష్టంగా తెలపాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా గుడి లోపల దర్గాను మార్చాలని, దర్గాను వదిలి హిందూ దేవాలయాల విగ్రహాలను ముట్టుకుంటే ఊరుకునేది లేదని, భక్తుల మనోభావాలను ప్రభుత్వం దెబ్బతీయకూడదని హెచ్చరించారు. ఆలయ మూసివేతతో ప్రత్యక్షంగా ఐదు వందల కుటుంబాలు, పరోక్షంగా మూడు వేల కుటుంబాలు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. వారి కోసం ప్రభుత్వం ఎలాంటి భరోసా కల్పిస్తుంది? వారిని రోడ్డున పడేయడమేనా? వెంటనే సమాధానం ఇవ్వాలని ఆయన ప్రశ్నించారు. రాజన్న ఆలయ అభివృద్ధి పనులు ఎన్ని నెలల్లో పూర్తి అవుతాయో స్పష్టంగా ప్రకటించాలని తెలిపారు.
రాజన్న దేవాలయ అభివృద్ధి మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత అసలు ఏ రోజు మూసేస్తారు అనే దాని మీద ఇప్పటికి క్లారిటీ ఇవ్వలేము. సరే, దసరా తర్వాత మూసేస్తాం, దసరా తెల్లారా మర్నాడు కానీ కూడా ప్రభుత్వం దేవాదాయ శాఖ కానీ అధికార పార్టీ ఎక్కడ స్పష్టంగా చెప్పడం లేదు. మరి మేము అడిగినా అభివృద్ధికి మనం ఆటంకం కాదు, దేవాలయం లోపల ఉన్న హిందూ విగ్రహాలు ఏ ఒక్కటి తొలగించినా దర్గా సంగతి ఏంటంటే దాన్ని ఇప్పటికి కూడా చెప్పడం లేదు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దేవాదాయ శాఖని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అసలు దర్గా మీద ఆలోచన ఏంది? తీస్తారా తివరా? ఒకవేళ అది ముట్టుకున్నట్టయితే మరి హిందూ దేవతల విగ్రహాలు ముట్టుకున్నట్టయితే ఆ పరిస్థితి ఏంది? ఒకసారి ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. కేవలం హిందూ దేవత విగ్రహాలను తొలగించి అక్కడ ఉంచినట్టయితే మరి హిందువుల మనోభావాలు దెబ్బతినా ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఆ రకంగా దేవాలయం మూసివేసేటప్పుడు దాని పరిధి అప్పుడు దాదాపు ఎన్ని నెలల కంప్లీట్ చేస్తారు? మూడు నెలల, నాలుగు నెలల, ఆరు నెలల. మరి కొన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడతా ఉన్నాయి. దేవాలయాల మీద ప్రత్యక్షంగా బ్రతికేది కేవలం నాలుగైదు వందల కుటుంబాలే, పరోక్షంగా మూడు నాలుగు వేల కుటుంబాలు బ్రతుకుతూ ఉన్నాయి. మరి ఆ కుటుంబాలు ఏమైపోవాలి రోడ్ల మీదకి వస్తే? దయచేసి ప్రభుత్వాన్ని కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, ఏ రోజున బంద్ చేస్తారో మాకు క్లారిటీ ఇవ్వాలి, ప్రజలకు చెప్పాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. మరి ఎన్ని రోజులకు ఆరు నెలలు కంప్లీట్ చేస్తారా, ఎనిమిది నెలలు కంప్లీట్ చేస్తారా, అది కూడా క్లారిటీ కావాలి. మరి కూలగొట్టి అన్ని పక్కకు పెట్టేసిన తర్వాత ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు దేవాలయం మూతపడితే మాత్రం ఇది బాగుండదు. అనేకమైన కుటుంబాలు ఏదైతే రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది కనుక ఖచ్చితంగా కూడా స్పష్టంగా మరొకసారి కూడా ఉన్న విషయాలు స్పష్టంగా కూడా చెప్పడం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.